అసలు ఒంటరిగా ఇక్కడ ఇల్లు ఎందుకుంది, అది ఎందుకు కూలిపోయింది, దాని మీద ఇంకా గోడ మీద ముగ్గురు ఎట్లా ఉన్నారు, అసలు అక్కడ ఉండవలసిన అవసరం ఏమొచ్చింది, వాళ్ళు చనిపోవడానికి కారణం ఏంది అని చెప్తే, మొత్తానికైతే ఈ కాలువ ఈ కాలువలో వస్తున్న ఉద్రిక్తమైన వరద వల్ల ఆ కట్ట తెగిపోవడంతో ఉర్రూతలూగుకుంటూ వచ్చింది. ఆ బీభత్సంగా పెద్ద మొత్తంలో ఎత్తు అలలతోటి రావడంతో ఆ ఇల్లు కూలిపోవడం జరిగింది. ఆ ముగ్గురిట్లో ఒక్క అతన్ని అయితే కాపాడుకున్నారు. ఇతనే అక్కడ కాపాడుకోవడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే మొత్తానికైతే ఊరు బయటలో ఒక బంక్ ఉంటుంది. ఆ ఇక్కడ ఉన్న బంకు బంకు కూడా కూలిపోయింది మొత్తానికే. ఆ బంకు మొత్తం కూడా కూలిపోవడం జరిగింది. ఆ బంకు పక్కనే ఒక బ్రిక్స్ బ్రిక్స్ పెట్టిండు ఒక వ్యక్తి. ఆ బ్రిక్స్ కూడా చాలా పెద్ద మొత్తంలో పెట్టిండు. ఒక కోటి రూపాయల సరుకు ఉంటుందని చెప్పి కూడా చెప్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. వాళ్ళంతా కూడా ఆ రోజు నైట్ పండుకున్నారు. లోపల ఫ్యాన్ గీను పెట్టుకోవడం వల్ల ఈ వాన వాన వచ్చిందా రాలేదనేది వాళ్ళకు తెలియకుండా అయిపోయింది. మొత్తానికైతే ఆ తెల్లారి లేచేసరికి ఇట్లా అలలు పోతున్నాయి, పెద్ద మొత్తంలో నీళ్ళు ఉన్నాయి. అప్పట్లప్పుడు చూసుకునేసరికి ప్రమాద శాతం ప్రమాదంలో ఉన్నామని చెప్పి గమనించుకున్న ఆ యజమాని ఆ పైన కూలిపోతుండటంతో కొద్ది కొద్దిగా గోడలు పైకి ఎక్కడం జరిగింది వాళ్ళు. ఆ తర్వాత అధికారులకు ఫోన్ చేస్తూ ప్రతి సమాచారాన్ని ఇచ్చారు. కానీ అధికారులు చూస్తుండగానే, అందరి కళ్ళ ముందు చూస్తుండగానే అతను చనిపోవడం జరిగింది. అది ఏ విధంగా అంటే ఆ గోడ మొత్తం పదునెక్కిపోయింది. వాస్తవానికి ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు దగ్గరలో ఉంటే బాగుండేమో, ఆ గోడ ఊలకుంటుండేనేమో, దూరంగా ఉన్నాయి. అతను కూడా మామూలుగా అట్లా కట్టుకుంటే ఇంత పెద్ద బీభత్సం జరుగుద్దని చెప్పి కూడా అతనికి తెలవకపోవచ్చు. మొత్తానికైతే ఆ గోడ చిన్న చిన్న కూలుతున్న క్రమంలో అటు సైడ్ మూలకు నిలబడ్డారు. కూలిపోయింది మొత్తం కూడా. అటు సైడ్ నిలబడ్డారు. అది కూడా పూర్తిగా కూలిపోద్ది. కానీ అతనికి తెలుసు ఎట్లా ఏం జరుగుద్ది అనేది. ఎందుకంటే హెలికాప్టర్ వచ్చే పరిస్థితి అయితే లేదట. అతను కనుక్కున్నాడు, అక్కడ ఉన్న మంత్రితో కూడా ఫోన్లో మాట్లాడిండట. ఎంత ఖర్చు అయినా ఏం లేదు తెప్పియండి అని బతిమాలుకున్నాడట. అయినప్పటికీ వాళ్ళు తెప్పియలేని పరిస్థితిలో ఉన్నాం, వాతావరణ శాఖ అనుకూలంగా లేదని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కొద్దిగా గట్టిగా వేసుకున్న బాగుండేమో ఆ ఇల్లు, కాకపోతే వేసుకోలేకపోవడం వల్ల ఆ ఇల్లు పూర్తిగా కూలిపోయిందని చెప్పి మనకు సమాచారం అయితే అందుతుంది. మొత్తానికైతే అసలు ఎంత కష్టపడ్డా కూడా అధికారులు కూడా వాళ్ళని దక్కించుకోలేకపోయారు. ఎందుకంటే పెద్ద మొత్తంలోనే చాలా పెద్ద మొత్తంలో వరద సాగుతుంది. అందులోకి దిగితే కథమే, కొట్టుకపోడే పరిస్థితిలో ఉన్నది కనుక దిగలేని పరిస్థితి, అటు అధికారులు పోలేని పరిస్థితి, గజీతగాళ్ళు కూడా పోలేని పరిస్థితి అక్కడ నెలకొన్నది. మొత్తానికైతే ఇక్కడ అది పూర్తిగా కూలిపోయింది. ఎందుకంటే ఇక్కడున్న ఈ కాలువలో పెద్ద మొత్తంలో వరద రావడంతో ఒకటేసారి ఆ కాలువ తెగడంతో పెద్ద మొత్తంలో ఆ నీళ్ళైతే అక్కడి నుంచి పోతున్న క్రమంలో పక్కనే బంకు ఆ బ్రిక్స్ ఉండడం వల్ల వారి మించి వెళ్ళిపోయింది వాటర్ అంతా. వెళ్ళిపోయిన క్రమంలో అక్కడున్న ఇల్లు మొత్తం కూడా కూలిపోవడం జరిగింది.
అట్లా కూలిపోవడంతో వాళ్ళు అలా కొట్టుకోబోయినారు. అయితే నిన్న అతని శవం దొరికింది, కానీ వారి వైఫ్ అంటే వారి శ్రీమతి దొరకలేదు. అయితే అక్కడ చేసిన సాహసం ఏంటంటే వాళ్ళ పాపం కొడుకన్నా బతకాలని చెప్పి అధికారులు ఒక ట్యూబ్ పంపడం జరిగింది డ్రోన్ తోటి. డ్రోన్ తోటి వాళ్ళకి టిఫిన్ పంపినారు. అదే డ్రోన్ తోటి వాళ్ళకు ట్యూబ్ పంపినారు. ఆ ట్యూబ్ కొడుక్కిచ్చి లాస్ట్ వరకు కొద్దిగా ప్రయత్నం అయితే చేసినారు. కానీ ఇక తల్లి కూడా ఆ సాహసం చేసి వదిలిపెట్టి కొడుకన్నా బతకడేమో అని చెప్పి వదిలిపెట్టిపోవడంతో ఆ కొడుకు ఆ ట్యూబ్ పెట్టుకొని అన్నీ వేసుకొని ఇట్లా కొట్టుకుంటూ వస్తుంటే గ్రామ ప్రజలు అక్కడ పోలీసు పోలీసు వాళ్ళందరూ కూడా ఒక తాళ్ళు ఇచ్చి కాపాడి బయటికి వేయడం జరిగింది. అది ఏ విధంగా వేశారని చెప్పి కూడా ఈ వీడియోలో మనం చూపిస్తున్నాం. మొత్తానికైతే ఈ విధంగా ఒకరి ప్రాణాలు అయితే కాపాడగలిగారు, కానీ కత్తిమ ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం అయితే తక్షణమే పద అంటే నిన్న ఖమ్మంలో ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే పదహారు మంది చనిపోయారు ఈ వరదల కారణంగా అని చెప్పడం జరిగింది. అక్కడ అతన్ని కాపాడారు, కాపాడి యువతలకి వేసుకోవడం జరిగింది. పదహారు మందికి కూడా ప్రభుత్వం వెంటనే ఐదు లక్షల చొప్పున ప్రతి కుటుంబానికి సహాయం చేయాలని చెప్పి కోరుకో కోరుతున్నారు ప్రజలందరూ కూడా. అందుకనే తక్షణమే ఆ సహాయం చేయాలి. ఒక్కరినైతే కాపాడగలిగారు, కానీ కతిమ వాళ్ళని కాపాడలేకపోయారు.